హలో స్టూడెంట్స్, మీకు పాగుణింతంతో పదాలు నేర్పించేసాను కదా నేను. పాగుణింతం వరకు అన్ని గుణింతాలు ఒక్కొక్క గుణింతంతో కొన్ని కొన్ని పదాలు నేర్చుకుంటూ వచ్చాం కదా మనం. పాగుణింతం వరకు వచ్చేసాం కదా. పాగుణింతంతో ఎన్ని పదాలు వచ్చాయో నేర్చుకున్నాం. ఇంకా ఏమన్నా పదాలు వస్తే మిమ్మల్ని కలెక్ట్ చేసుకుని రాసుకోమని చెప్పాను. ఇప్పుడు బాగుణింతంతో పదాలు ఏమన్నా వస్తాయా? కాదు, వస్తాయి, <laughs> గ్యారంటీగా వస్తాయి. చాలా పదాలు వస్తాయి. మనం బాగుణింతం రాసుకుని బాగుణింతంతో వేరే గుణింతాలన్నీ యాడ్ చేసుకుంటూ బాగుణింతంతో ఏమేమి పదాలు వస్తాయో చూసుకుందామా, రాసేసుకుందామా? ముందు బాగుణింతముతో పదాలు, బాగుణింతం రాసుకుందాం. బ, బా, బి, బీ, బు, బూ, బృ, బ్రూ, బె, బే, బై, బో, బో, బౌ, బం, బహ కదా. బాగుణింతం ఇదే కదా. ఇప్పుడు బాగుణింతంతో పదాలు చూద్దాం. బ, బా, లా, మకొమ్మిస్తే ము, బలము. బా, రా కొమ్మిస్తే రు, వా కొమ్మిస్తే వు, బరువు. బా, హ, హ కొమ్మిస్తే who, who, సకు దీర్ఘమిస్తే సా, బహుశా, ఇన్ కేస్ అనమాట, బహుశా. బకు దీర్ఘమిస్తే బా, రాకెత్వమిస్తే రే, దాకొమ్మిస్తే డు, బారెడు, బారెడు అని. బకు దీర్ఘమిస్తే బా, నాగుడిస్తే నీ, స, బానిస. బ దీర్ఘమిస్తే బా, వా కొమ్మిస్తే వు, రా కొమ్మిస్తే రు, బావురు. బావురు మన ఏడ్చేశారా నేను ఎలాగానే అంటాం కదా, అది బావురు అన్నమాట.
బగ్గుడిస్తే బి, బికి సున్నా పెడితే బిం, దాకెత్వమిస్తే దే, బిందే. బగ్గుడిస్తే బి, రాకొమ్మిస్తే రు, దాకొమ్మిస్తే దు, బిరుదు. బగ్గుడిస్తే బి, లా, లాకి వావత్తిస్తే లవా, హల్వా అంటాను చూసారా? లాకి వావత్తిస్తే లవా, బిల్వ. మా కొమ్మిస్తే ము, బిల్వము. బకి గుడి దీర్ఘమిస్తే బి, ర కకు దీర్ఘమిస్తే కా య, బీరకాయ. బగ్గుడి దీర్ఘమిస్తే బి, రాకొమ్మిస్తే రు, వకు దీర్ఘమిస్తే వా, బీరువా. బగ్గుడి దీర్ఘమిస్తే బి, గకు దీర్ఘమిస్తే గా, లా కొమ్మిస్తే లు, బీగాలు. మనం తాళాలు అంటాం కదా, కొన్ని చోట్ల తాళాన్ని బీగం అంటారు. బీగాలు అంటే తాళాలు. బకొమ్మిస్తే బూ, రగ్గుడిస్తే రి, డగ్గుడిస్తే డి, బురిడి. ఉన్నట్టుండి మాట మార్చేసి బురిడి కొట్టించేస్తూ ఉంటారు, మాయమైపోతూ ఉంటారు చూసారా? అలాంటి వాటిని బురిడి కొట్టించడం అంటాం అన్నమాట. బకొమ్మిస్తే బు, వా, వాకి వావత్తిస్తే వ, బువ్వ. బ కొమ్మిస్తే బు, స, లా కొమ్మిస్తే లు, బుసలు. పాము బుసలు కొడుతుంది కదా, బుసలు. బ కొమ్ము దీర్ఘమిస్తే బూ, డగ్గుడిస్తే డి, the, బూడిద. బొగ్గులు కాల్చేసాక ఏమవుతుంది? బూడిద వస్తుంది. బకొమ్ము దీర్ఘమిస్తే బూ, రాకెత్వమిస్తే రే, లాకొమ్మిస్తే లు, బూరెలు.
భ రాసుకుందాము, ఒత్తు భ. భ, భ కొమ్ము దీర్ఘమిస్తే భూ, కాకి సున్నా పెడితే కం, పాకి సున్నా పెడితే పం. భూకంపం. ఇది బా కాదు, భ. భూకంపం. ఒత్తి పలకాలన్నమాట భూ అని. భకి రుత్వమిస్తే భ్రూ, గా కొమ్మిస్తే గు, డా కొమ్మిస్తే డు. భృగుడు. భకి రుత్వమిస్తే భ్రూ, హ సాకి పావత్తిస్తే స్పా. స్పా, స్పాలు ఉంటాయి కదా మనకి, బ్యూటీ పార్లర్ స్పా అని రాస్తారు, SPA, spa. తగ్గుడిస్తే తి. బృహస్పతి, బృహస్పతి, బృహస్పతి. బాకి రుత్వమిస్తే బ్రూ, బ్రూకి సున్నా పెడితే బ్రుం, దాకి సున్నా పెడితే దం. బృందం. బాకెత్వమిస్తే బే, ళ గ, బెళగ. ఇది కన్నడ వర్డ్ బెళగ, మనది కాదు, బెళగ. బకెత్వమిస్తే బే, బేకి సున్నా పెడితే బెం, గ ళ కొమ్ము దీర్ఘమిస్తే లు, ర కొమ్మిస్తే రు. బెంగళూరు, బెంగళూరు అంటాం కదా, బెంగళూరు. బకెత్వమిస్తే బే, బేకి సున్నా పెడితే బెం, డ కకు దీర్ఘమిస్తే కా, య. బెండకాయ, లేడీస్ ఫింగర్. బాకొత్వమిస్తే బో, బాకి బావత్తిస్తే బ. బాకి ఒత్తి పలకడమే అంతే. టా కొమ్మిస్తే టు, టూకి టా ఒత్తిస్తే టూ, టూని ఒత్తి పలకడమే. బాకొత్తమిస్తే బో, బోకి బా ఒత్తిస్తే బ, టా కొమ్మిస్తే టు, టూకి టా ఒత్తిస్తే టు. బొబ్బట్టు, అందరి ఫేవరెట్ ఫుడ్ కదా అది, బొబ్బట్టు.
బాకొత్వమిస్తే బో, బోకి సున్నా పెడితే బొం, బకు దీర్ఘమిస్తే బా, యా గుడిస్తే ఈ, బొంబాయి. బకొత్వమిస్తే బో, బోకి సున్నా పెడితే బొం, త, బొంత. బకోత్వమిస్తే బో, నగ్గుడి దీర్ఘమిస్తే నీ, బోణి. బోణి అంటే ఫస్ట్ టైం కొనడం అనమాట. ఫస్ట్ టైం బోణి చేశారమ్మా అంటారు కదా, అది బోణి. బకోత్వమిస్తే బో, లకొమ్మిస్తే లు, బోలు. బోలు తోమాలి, బోలు తోమాలి, అంట్లు తోమాలని అని కొంతమంది బోలు అని అంటారు. బకోత్వమిస్తే బో, రాకొమ్మిస్తే రు, బోరు. వాటర్ బోర్లు తవ్వారని అంటారు కదా వాటర్కి, అది బోరు. బకావుత్వమిస్తే బౌ, నా, నాకి సావత్తిస్తే న్స, న్స, అన్సర్ అని పలుకుతాం కదా, న్స, ఎన్ఎస్, న్స, ర్, ర్, బౌన్సర్. బకావుత్వమిస్తే బావ్, లాగుడిస్తే లి, లీకి సున్నా పెడితే లిం, గ, గ, బౌలింగ్. బౌలింగ్, బం. బాకి సున్నా పెడితే బం, క, బంక. బాకి సున్నా పెడితే బం, డ, బండ. బాకి సున్నా పెడితే బం, తాగుడిస్తే తి, బంతి. బాకి సున్నా పెడితే బం, తాగుడిస్తే తి, పక్కొమ్ము దీర్ఘమిస్తే పూ, లకొమ్మిస్తే లు, బంతి పూలు. ఇది బాగుణింత నుంచి ఇంకా చాలా పదాలు వస్తాయి. చాలా పదాలు మీరు కలెక్ట్ చేసుకుని బాగుణింతంతో రాసేసుకోండి. బోల్డు పదాలు ఇంకేమన్నా ఉంటే కామెంట్లో పెట్టి నాకు కూడా తెలియజేయండి.